శివుడి కులమేంటి క్రిస్టియన్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి స్టీఫెన్స్ మ్యూజిక్ డైరెక్టర్ పేరేంటండి స్టిఫై ఆయన శివతత్వాన్ని గురించిన సినిమా గురించి అంత అద్భుతమైనటువంటి భక్తి తత్వంలోకి తీసుకెళ్లడం అనేటువంటి ఆలోచన ఇవన్నీ దర్ ఆల్ పిక్డ్ శరత్ కుమార్ లేకపోతే ముఖేశ్ శిషి ఒక మోహన్ లాల్ వీళ్ళందరినీ అక్షయ్ కుమార్ లాంటి వాళ్ళని పట్టుకుని వీళ్ళు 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 ఉండాలని ఆలోచన అతనికి ఎలా కలిగిందంటే ఇది ఏది మనం చేసింది కాదు ఈ కన్నప్ప సినిమా అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి ఒక ది గ్రేటెస్ట్ అడ్వెంచరస్ ఫిలిం అన్ ది సర్ఫేస్ ఆఫ్ ఎర్త్ కాబట్టి భూమి మీద ఉన్నటువంటి ప్రతి వాళ్ళు ముఖ్యంగా కుర్రకారు భక్తి తత్వాన్ని అంటే ఏంటో తెలియనటువంటి వాళ్ళు ఎందుకంటే నేనేదో క్వశ్చన్లో మాట్లాడుతూ భక్తి అంటే ఏంటంటే ఇటు పది దండలు పూజలు చేసేసి మన తది చేసి అని అది తప్పులేదు అది వాళ్ళ వాళ్ళ నమ్మకం కావచ్చు కానీ మనకి జన్మనిచ్చినటువంటి దేవుణ్ణి నిరంతరం అదే కన్నప్ప సినిమాలో ఒక పాటలు చూశాను నేను అన్నం ముద్దలో దేవుడిని చూస్తాడు సగం నరకబడిన కొయ్యలో దేవుణ్ణి చూస్తాడు ప్రతి చోట దైవాన్ని దర్శించుకునేటువంటి స్థితిని కల్పించటమే భక్తి అటువంటి భక్తితో జీవితాన్ని ప్రసాదించి పాంచభౌతికమైనటువంటి జీవితాన్ని ప్రసాదించిన ఆ భగవంతుడికి చిరస్థాయిగా కృతజ్ఞతతో ఉండటమే భక్తి అటువంటి రసమైనటువంటి సినిమాని నిర్మించి మనందరికీ పంచుతున్నటువంటి మంచు మోహన్ బాబు గారికి మంచు విష్ణు గారికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈ సినిమాలో నటించినటువంటి ప్రభాస్ గురించి చెప్పాలి ప్రభాస్ అంటే ప్రభాస్ అంటే ప్రభాస్ అది ఇంకా ఆపండి ప్రభాస్ గురించి చెప్పాలి ఈ సినిమాలో ఆయన ఒక ప్రపంచం గర్వించదగినటువంటి నటుల్లో ఇప్పుడు ఒకడు ప్రభాస్ ఈ సినిమాలో ఆయన ఎందుకు అంగీకరించాడంటే సినిమాలో ఆయన డబ్బు కోసం అంగీకరించలేదు ఏదో ఈ సినిమాలో ఒక అద్భుతమైన క్యారెక్టర్ చేయాలని ఆయన అంగీకరించలేదు ప్రభాస్ ఒక మానవతా విలువలు కలిగిన మనిషి ఒక మంచి మనిషి ఎవరైనా ఏదైనా చేజా పడిగితే కాదనేటువంటి వ్యక్తి కాదు ప్రభాస్ ఎవరైనా అద్భుతమైనటువంటి స్థితిలో ఉండి ఇది నాకు కావాలి అని అడిగినప్పుడు ముఖ్యంగా ఆ విషయంలో చెప్పాలంటే మోహన్ బాబు గారికి అత్యంత సన్నిహితుడు మోహన్ బాబు గారు ఎలాంటి వాడంటే ఓ చిన్న ఆల్కహాల్ లాంటి వాడు అలవాటైతే వదిలిపెట్టలేము అలాగే ఎంతో మోహన్ బాబు గారి మత్తులో మోహన్ బాబు గారి ప్రేమలో తేలినటువంటి వ్యక్తి కాబట్టి ప్రభాసు ఈ సినిమాలో చేశాడు మోహన్ బాబు గారి ఎంట్రీ చూశారు కదా అతను సిఫన్ కూర్చున్నాడు మ్యూజిక్ డైరెక్టర్ ఆ మోహన్ బాబు గారి ఎంట్రీ అలా పెడితే ప్రభాస్ శివప్రభాసుడు అతను శివుడి చేత ప్రకాశవంతంగా పెరిగేవాడు ఆరడుగుల అందగాడు అతను దిగ్గు పెట్టుకుని అలా వస్తున్నప్పుడు ఒళ్ళు గదురు పొడిచి వీర తాండవం శివ తాండవం చేసేటువంటి విధంగా ఆ సినిమాలో నటించాడు ప్రభాస్ నేను చూశాను ఆహా ఇది కదా సినిమా ఇది కదా శైవభక్తి ఇది కదా దైవభక్తి అని నిరూపించేటువంటి సినిమా ఇటువంటి సినిమాలు మనం చూడాలి మన పిల్లల్చా చూడించాలి మన భక్తిరసాన్ని భారతదేశంలో పెంపొందించే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో పార్వతీ హరహర మహాదేవ శంభో శంభో శంకర అందరి స్పీచ్లు అయ్యేంత వరకు బ్రహ్మానందం గారు ఇక్కడే ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ మేము ఈరోజు ఈ సినిమాకి ఇంత మంచి పేరు వస్తుంది అందరూ చూడడానికి రెడీగా ఉన్నారు అంటే దాని వెనకాల వర్క్ చేసిన ఎంతో మంది టెక్నీషియన్స్ ఉన్నారు అందులో ఎడిటర్ ఆంథనీ గొన్సాల్వెస్ గారు సార్ వెరీ హార్టీ వెల్కమ్ టు యూ అండ్ కంగ్రాచులేషన్స్ సార్ దేర్ సో మెనీ స్టార్స్ ఇన్ ద ఫిల్మ్ వాస్ ఇట్ వెరీ డిఫికల్ట్ టు ఎడిటెడ్ బికాస్ విచ్ వన్ డు యూ కట్ షార్ట్ Which do you keep? It must have been a very real task for you. Uh, first of all, I'd like to thank uh, Mohan Babu sir and Vishnu sir for giving me the opportunity. Chala custom, actually. Everyone performed really well. And uh, I would like to say one thing to all the audience who are coming to see the film don't miss the last one hour. The last one hour is very special and very touching. Once again, don't miss the last one now.